గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఈ మోందా తుఫాను వర్షాల వల్ల మా చిలకలూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో ఈరోజు పంట పొలాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా తూబాడు గ్రామం, జంగాలపల్లి, అలాగే ఉన్నటువంటి సీమావల్ల గ్రామాలకు సంబంధించి మనం చూసినట్లయితే మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము రైతన్నలకు సంబంధించి ఏ విధంగా కష్టకాలం వస్తుంది, ఏ విధంగా రైతన్న ఏడుస్తున్నాడు మరి ఈ తుఫాను ప్రభావం వల్ల అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే అధిక శాతంగా కూడా పత్తి, మిరప, మొక్కజొన్న లాంటి పంటలన్నీ కూడా మరి నాదెండ్ల మండలంలో వేసుకోవడం జరిగింది. ఈ నాదెండ్ల మండలంలో మనం చూసినట్టయితే ఈ సుమారు ఈ నియోజకవర్గంలో రికార్డ్ అయినటువంటి రెయిన్ఫాల్ ఇరవై రెండు సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అనేది చిలకలూరుపేట నియోజకవర్గంలో రికార్డ్ అవ్వడం జరిగింది. మరి ఈ రెయిన్ఫాల్ నేపథ్యంలో ఈ తుఫాను ప్రభావం వల్ల ఈ ప్రాంతం మొత్తం కూడా ఈ వర్షపాతం వల్ల ఈ విధంగా మొత్తం రైతన్నులందరికీ కూడా నష్టం చేకూరుతుందనే చెప్పొచ్చు. ఈ మండలంలోనే మనం చూసుకున్నట్టయితే ఐదు వేల ఎకరాలకు సంబంధించినటువంటి మిర్చి పంటలు ఉన్నాయి, అలాగే మనకు పత్తి పంటలు ఉన్నాయి, అలాగే ఒక పది మొక్కజొన్న పంటలు కావచ్చు, అలాగే ఒక పదివేల ఎకరాల వరకు కూడా మరి మనకు ఆ మిర్చి పంట అనేది కూడా మనకు ఉంది. అంటే ఒక మండలంలోనే మనం చూసినట్టయితే సుమారు ఒక ఐదు వేల ఎకరాలకు పత్తి పంట కావచ్చు, పదివేల ఎకరాలకు ఈ మరి మిర్చి పంట కావచ్చు ఉంది, అలాగే మొక్కజొన్న పంటలు, ఇతర పంటలు కూడా ఉన్నాయి. దీంట్లోనే ఇంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎడ్లపాడు కావచ్చు, చిలకలూరుపేట మండలం కావచ్చు, మరి ఏ విధంగా నష్టపోయారో ఒకసారి మనము దీనివల్లే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి నేను ఒకటే అంట అడుగుతా ఉన్నాము ఈ ప్రభుత్వాన్ని, ఇమీడియట్గా ఈ క్రాప్ లాస్ ఎన్యు ఎన్యూమరేషన్ అనేది ఇమీడియట్గా కూడా వీటికి సంబంధించినటువంటి ఎస్టిమేట్స్ వేసి పంట ఎంత నష్టపోయింది అనే దాని మీద ఇమీడియట్గా అధికారులు వచ్చి ఆ పంటలోకి వచ్చి ఆ రైతాంగంతో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎంత నష్టం జరిగింది ఏంటి అనే దాని మీద కూడా ఎస్టిమేట్స్ వేసి ప్రభుత్వానికి ఎంబటే పంపించి వాళ్ళకు సరైనటువంటి నష్టపరిహారం అందించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే పశువులు పశువులకు సంబంధించి ఏదైనా పశువులకు సంబంధించి ఏదైనా నష్టం జరిగింటే ఆ పశువులకు సంబంధించి కూడా ఎస్టిమేట్స్ వేసి వాటి వాటి ఆ చనిపోయినటువంటి పశువులకు కూడా దానికి తగ్గటువంటి ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వము ఆ పశువులు ఇది చేసుకునేటువంటి వాళ్ళకు ఇవ్వ ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొని ఆ నష్టపోయినటువంటి ఆ రైతన్నకు వాళ్ళకు ఆ ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రభుత్వం హెల్ప్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇక ఎక్కువ వర్షం వల్ల ఇంకా కూడా డ్యామేజ్ అయినటువంటి క్రాప్స్ ఆ పంట పొలాల్లో ఆ నీళ్లు కనుక నిలవ ఉంటే వాటిని మోటార్లు పెట్టి తీసేయడమా, లేదా వాటిని ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఆ వాటర్ అంతా కూడా డైవర్ట్ చేసేందుకు ఛానల్స్ ఎలా ప్లాన్ చేస్తారో చేసి ఇమీడియట్గా ఆ వాటర్ నిలిచినటువంటి వాటర్ని కూడా ఆ పంట పొలాల నుంచి క్లియర్ చేసేటువంటి ఇమీడియట్ మెజర్స్ తీసుకోమని చెప్తా ఉన్నాము. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఎలక్ట్రిసిటీకి లైన్లకు సంబంధించి కావచ్చు, ఇక నియోజకవర్గంలో సంబంధించినటువంటి డ్రైన్ల గురించి కావచ్చు, డ్రైనేజ్ వాటర్ గురించి కావచ్చు, ఇక రోడ్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, రహదారుల మీద వాటర్ అంతా నిల్ నిలిచిపోయినటువంటి పరిస్థితుల్లో వాటి క్లియరెన్స్కి సంబంధించి బేసిక్గా డీవాటరింగ్ సంబంధించినటువంటి డీవాటరింగ్ చేసేందుకు అన్ని రకాల మెజర్స్ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే ఈ తుఫాను ప్రభావం వల్ల ఈ నష్టపోయినటువంటి ఆ హౌజెస్కి సంబంధించినటువంటి, ఇంటికి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ కావచ్చు, ఇటు క్రాప్ లాస్ సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ కావచ్చు, ఇమీడియట్గా కూడా మరి ఈ ఎస్టిమేట్స్ వేసి సర్వేలు చేపట్టి ఆ ప్రాంతాల్లో తిరిగి ఈ ప్రాంతంలో ఏమేమి ఇబ్బందులు జరిగినాయో వాటన్నిటి కూడా ఎస్టిమేట్ వేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఏదైతే ప్రభుత్వము ఈ క్రాప్ లాస్కి సంబంధించి కావచ్చు, ఈ సైక్లోన్ ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే ఎక్స్గ్రేషియా కావచ్చు, ఏదైతే ఈ ఫ్లడ్స్ టైంలో ఇచ్చేటువంటి రేషన్ కావచ్చు లేదా కాంపెన్సేషన్స్ కావచ్చు, ఇమీడియట్గా ఈ అన్ని ఎస్టిమేట్స్ కూడా వేసి తక్షణమే వారికి అందజేసేలాగా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు చేపట్టాలి. ఎందుకంటే వారం రోజుల గురించి కూడా మనకు హెచ్చరిస్తూ ఉంది ఈ మోందా తుఫాను గురించి. అయినా కూడా అధికారులు సరైన ఇన్ఫర్మేషను లేదా అవేర్నెస్ కల్పించకపోవడం వల్ల కూడా ఎక్కువ శాతం నియోజకవర్గంలో నష్టం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నష్టాన్ని పూర్తిగా కూడా ఇది చేసేందుకు తక్షణమే అధికారులు అన్ని చర్యలు చేపట్టి అన్ని సర్వేలు తొందరగా కంప్లీట్ చేసి రైతు పక్షాన రైతుకు మేలు చేసేందుకు, రైతు నష్టపరిహారం ఇచ్చేందుకు నిలబడి వీళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిందిగా మేమంతా కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేడం గారు, ఇక్కడ కుక్కలు ఉన్నాయి. కుక్కలు మా పది రోజుల క్రితం మా రెండు పాల దూడలు రెండింటిని కరిచింది. నిన్నగాక మన ఒక దూడ చనిపోయింది. మళ్ళీ ఈరోజు ఒకటి ఇంకోటి సీరియస్గా ఉంది.
ఓకే, ఇమీడియట్ అది
అన్ని గ్రామాలకు కాస్త మేజర్గా ఉందమ్మా.
కుక్కల బెడద ఎక్కువైంది.
కూడా రిప్రజెంట్ చేద్దాం.
కుక్కల బెడద ఎక్కువగా ఉంది.
కుక్కల బెడద మరి ఎక్కువైపోయింది.
కుక్కల బెడద అన్ని గ్రామాల్లో
బయ
ఖచ్చితంగా ఈ ఇష్యూస్ని
ఉందమ్మా అది.
బయటికి వెళ్ళాలంటే.
వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటేనమ్మా,
రిప్రజెంట్ చేద్దాం.
సుప్రీంకోర్టు కూడా తీర్పు.
అమ్మ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంతకుముందు కుక్కలను పట్టి తీసుకుపోయి వదిలిపెట్టేవాళ్ళు.
ఇరవై వేల యాభై వేల అదొక మాట.
ఇప్పుడు కుక్కలను పట్టడానికి వీలు లేదని ఒక ఇది వచ్చింది. ఇది జంతు ప్రేమికులు ఇది.
దాన్ని
దానికి ఏంటంటే ఆపరేషన్లు చేస్తామన్నారు ఆడ కుక్కలన్నిటికీ. వాటికి కావ కావాల్సింది పంచాయతీ తరఫున భరిస్తా ఉన్నాం.
అధికారులకి ఈ విషయం కూడా రిప్రజెంట్ చేద్దాం.
మేడం, ఎకరానికి ఎంత నష్టం వచ్చిందని ఒక్క ఒక్క వాయిస్.
ఎంత నష్టం అనేది ఒక మాట చెప్పండి. ఎకరానికి ఇరవై వేల, యాభై వేల?
ఎకరానికి తగ్గు.